ఏంటే ఏదో తప్పు చేసిన వాళ్ళ మాట్లాడుతున్నావు?
మరి ఎన్నాళ్ళని సహనంతో ఉండమంటారు?
అంత సహనం లేకపోతే వెళ్ళిపోవచ్చుగా.
హ్మ్, నా ఒక్క ప్రాణమైతే ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని. మనకిప్పుడు ఇద్దరు పిల్లలు, వారి భవిష్యత్తు గురించి కొంచెమైనా ఆలోచిస్తున్నారా?
ఆలోచిస్తున్నాను కాబట్టే బాగా ఆడుతున్నాను.
ఏంటి బెట్టింగులా?
అవును, ఏదో ఒక రోజు నీ ముందు కోట్లు గుమ్మరిస్తాను చూడు.
మాకు మీరు కోట్లు గుమ్మరించాలని కోరుకోవట్లేదండి. మా ముగ్గురు నోటికి ఇంత కూడు దొరికితే చాలు అనుకుంటున్నాం.
ఛీ, నా పెళ్ళాన్ని పోయిండి ఇంత చీపుగా మాట్లాడడానికి సిగ్గుగా లేదు.
ఇంట్లో చీపురు కొనటానికి కూడా డబ్బు లేదండి. నేను పచ్చడితోనైనా కడుపు నింపుకుంటానండి. కానీ పిల్లలు నాలుగు వారాల నుండి చికెన్ తినాలని ఉందని అడుగుతున్నారు. తల్లినయ్యుండి వాళ్ళు కోరుకుంది కూడా పెట్టలేకపోతున్నాను. తప్పు చేసిన వాళ్ళ మాట్లాడుతున్నావు అన్నావే, ఏ పని చేయకుండా సోమరిపోతులా ఉండడం కూడా ఒక పెద్ద తప్పేనండి. సోమరిపోతు అయింది కాక ఇలా బెట్టింగ్లాడి కుటుంబాన్ని చిన్న భిన్నం చేయడం ఇంకా పెద్ద నేరం అని తెలుసుకోండి.